ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాదినవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ Hariharasharma. ఈ యొక్క మార్చి నెలలో రాబోయేటువంటి ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున హోలీ పండుగ రోజు మన భారతదేశంలో చంద్రగ్రహణం ఉందా లేదా, ఇది పెద్ద టాపిక్ అయిపోయింది. చాలామంది ఫోన్లు చేయడం వల్ల నాకు వీలు కాకపోయినా వీలు చేసుకుని వీడియో చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అందరికీ ఆ సందేహ ముద్ర బాగా పడిపోయి ఉంది. హోలీ పండుగ చేసుకోవాలా లేదా అనేటువంటి సంసిద్ధంలోకి అందరూ వెళ్ళిపోయారు. అయితే ఈ యొక్క చంద్రగ్రహణం అనేటువంటిది అసలు భారతదేశంలో కనపడుతుందా లేదా అనేటువంటి విషయాన్ని గురించి సవిస్తరంగా మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజు హోలీ పండుగ రోజు పాక్షిక రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణం అనేటువంటి సుమారుగా నాలుగు గంటల సేపు ఈ యొక్క చంద్రగ్రహణ వ్యవధి కాలాన్ని నిర్ణయించారన్నమాట పెద్దలు. అయితే కన్యా రాశిలో హస్తా నక్షత్రంలో జరగబోతున్నటువంటి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది మన యొక్క ఇండియన్ టైమింగ్స్లో తీసుకుంటే కనుకను ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి మూడు గంటల మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు మన ఇండియన్ టైమింగ్స్లోనూ ఈ యొక్క గ్రహణ వ్యవధి కాలాన్ని నిర్ణయించడం జరిగింది. ఇక్కడే క్లారిటీ వచ్చేసింది కదండి. చంద్రుడు ఎప్పుడు ఉదయిస్తాడు మనకి? హీన హీనపక్షంలో, హీనపక్షం ఇప్పుడు ఎండాకాలంలానే ఉంది కాబట్టి ఆరు గంటల కాంతే చంద్రుడు కనపడేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈ యొక్క ప్రశ్నకు అందరికీ జవాబు దొరికిందని నేను అనుకుంటున్నాను. చంద్రగ్రహణం అనేటువంటిది భారతదేశంలో లేదు. ఎక్కడైతే కనుక గ్రహణము కనపడుతుందో, గ్రహణము యొక్క ఛాయ భూమి మీద పడుతుందో ఆ ప్రాంతంలో మాత్రమే చంద్రగ్రహణ నియమాలు అనేటువంటివి పాటించాలి. ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక్కడతో అందరికి క్లారిటీ వచ్చింది కదండి. మరి ఎక్కడ చంద్రగ్రహణం జరుగుతుంది? ఈ యొక్క ప్రాంతంలో మన భారతీయులు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నారు కదండి. మన వాళ్ళు, మన బంధువులు ఎవరో ఒకరు అక్కడ ఉండి ఉండొచ్చు. సరే, వాళ్ళకైనా సరే ఈ యొక్క విషయము ఉపయోగపడుతుంది అనేటువంటి భావనతోటి ఏ ప్రాంతాల్లో అసలు ఈ యొక్క చంద్రగ్రహణం అనేటువంటి జరుగుతుంది అంటే కనుకను Australia, Africa, North America, South America, Atlantic Ocean, అలాగే పెసిఫిక్ మహాసముద్ర ప్రాంతాల్లో ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేటువంటిది ఉన్నది. సరే, ఇండియన్ టైమింగ్స్ తెలుసుకున్నాం కదా. అసలు గ్రహణం జరిగేటువంటి చోట ఏ యొక్క సమయాల్లో ఈ యొక్క గ్రహణం జరుగుతుందంటే కనుక రాత్రి ఏడు గంటల మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడాను ఈ యొక్క గ్రహణ కాలం అనేటువంటిది వ్యాపించి ఉన్నది. అయితే ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది కేవలం ఎక్కడైతే కనుక గ్రహణం జరుగుతుందో ఆ చోట్ల మన వాళ్ళు ఉంటే కనుక, అది కూడా ఈ రాశి వాళ్ళు, గ్రహణ దోషం ఉన్నటువంటి రాశి వాళ్ళు ఉంటే కనుక శాంతి చేయించుకోవడం మంచిది. ఎవరెవరి మీద ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది పడబోతుంది అంటే కనుక ముఖ్యంగా హస్తా నక్షత్రంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి హస్తా నక్షత్రం వారికి, కన్యా రాశిలో జరుగుతుంది కాబట్టి కన్యా రాశి వారికి, అదేవిధంగా తులారాశి వారికి, సింహరాశి వారికి, మేషరాశి వారికి, మకర రాశి వారికి, ఈ యొక్క ఐదు రాశుల వారి మీద ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతుంది. మళ్ళీ ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఎక్కడైతే గ్రహణం జరిగేటువంటి చోట ఈ యొక్క రాశుల వారు ఉన్నారో వారు మాత్రమే గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ దోషం అనేటువంటిది వారికి వర్తిస్తుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. అలాగే ఇది మధ్యరాత్రిలో వస్తుంది కాబట్టి ఈ యొక్క ఎక్కువగా మనం నిద్రపోరు ఏ ఒక్క ప్రాంతంలో అయినా సరే ఏడు టు ఎనిమిది అంటే కనుక పని చేసుకునేటువంటి సమయం కాబట్టి గర్భిణీ స్త్రీలు ప్రధానంగా నియమాన్ని పాటించాలండి. ఈ సమయంలో ఎక్కువగా కదలకుండా ఒకటే చోట ఉండడం అనేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉండాలి. మూడు నెలలు పైబడినటువంటి గర్భిణులందరూ కూడా తప్పనిసరిగా నియమాన్ని పాటించడం వల్ల పుట్టేటువంటి శిశువుకి మంచి ఆయు ఆయుష్ ఆరోగ్యం అనేటువంటిది కలుగుతుంది. ఈ యొక్క సమయంలో ఎక్కువగా ఓం నమః శివాయ అని కానీ లేకపోతే శ్రీమాత్రే నమః అనేటువంటి ఈ యొక్క మంత్రాన్ని గర్భిణీ స్త్రీలు చాంటింగ్ చేసుకుంటూ ఉండడం అనేటువంటిది చాలా మంచిది. ఈ యొక్క గ్రహణం అయిపోయిన తర్వాత గర్భిణీ స్త్రీలు అలాగే ఇందాక మనం చెప్పుకున్నటువంటి రాశి వాళ్ళందరూ కూడాను ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు విడుపు స్నానం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి. ఎనిమిది గంటల నలభై నిమిషాల తర్వాత ఎప్పుడైనా సరే విడుపు స్నానం చేయొచ్చు, లేదంటే కనీసం మరుసటి రోజైనా సరే తల స్నానం చేయాలి. సరే, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఐదు రాశుల వారు ఏ విధమైనటువంటి పరిష్కారాన్ని చేసుకోవాలంటే కనుకను ఈ యొక్క గ్రహణం అనేటువంటిది రాహుగ్రస్తంగా చంద్రగ్రహణం సంభవిస్తున్నది కాబట్టి మినుములను, అలాగే బియ్యాన్ని, సర్పబింబాన్ని, తెల్ల వస్త్రాన్ని, అలాగే బూడిద రంగు వస్త్రాన్ని, నెయ్యిని, రాగ రాగి పాత్రను దానంగా ఇచ్చి వీలుంటే కనుక రుద్రాభిషేకం చేసుకోండి. లేదంటే కనుక ఇండియాలో ఉన్నటువంటి మీ పేరెంట్స్ కానీ ఎవరైనా సరే మీ గోత్రనామాల మీద రుద్రాభిషేకం అనేటువంటి చేయించడం వల్ల ఈ యొక్క గ్రహణ దోషం అనేటువంటి తొలగిపోయేసి సర్వదా శుభమైనటువంటి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ యొక్క గ్రహణం మీద ఉన్నటువంటి అపోహలన్నీ చెప్పే అన్నీ తొలగిపోయాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరిన్ని విషయాల గురించి రాబోయేటువంటి వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.